METRO UDAYAM news channel తరపున కరీంనగర్ జిల్లా కేశవపట్నంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకొని విలేకరుల సమక్షంలో కేక్ కట్ చేసిన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నూతన సంవత్సరంలో బాగుండాలని కోరుతూ మెట్రో ఉదయం న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకుల ఆదరణ మరవలేనిది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా నిలుస్తూ ప్రజల సమస్యలను పరిష్కార దిశగా వార్తలను అందిస్తుంది అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్, కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల నుండి విలేకరులు జర్నలిజంలో అనునిత్యం కష్టపడుతూ వార్తల సేకరణలో ముందుండి సమాజ సేవలో పాత్రులై మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ కు గుర్తింపు తీసుకున్నారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా డిప్యూటీ చైర్మన్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మెట్రో ఉదయం ఛానల్ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఈ ఛానల్ని మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు శంకరపట్నం మండల కేంద్రం ఎలక్ట్రానిక్ మీడియా విలేకర్ కిరణ్ మాట్లాడుతూ ఈ సంక్రాంతి సందర్భ సాగే ఈరోజు సంక్రాంతి సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ఆశీస్సులతో భోగి సంక్రాంతి పండుగను అందరూ జరుపుకోవాలని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల మెట్రో ఉదయం ప్రేక్షకులకు, అభిమానులకు, వీక్షకులకు నూతన సంవత్సరం మరియు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండల కేంద్రంలో ఈరోజు మనం ఉన్నాం. మెట్రో ఉదయం న్యూస్ ప్రసారాలు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో గత సంవత్సరం కాలంగా నిరంతర నిరంతర ప్రసారాలు కొనసాగిస్తూ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటూ ఈ జిల్లాకు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నదని చెప్పవచ్చు. కరీంనగర్ జిల్లాలో సుమారుగా పన్నెండు మంది విలేకరులు ఈ జిల్లాలో నిరంతరం వార్తలను ప్రజల దగ్గర నుంచి తీసుకొని ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తూ అన్ని వర్గాల వార్తలను వారు సేకరించి మళ్ళీ వార్తలను ప్రజలకు అందించేటువంటి కృషిని నిర్ నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఇక్కడ కరీంనగర్ జిల్లా చాలా అద్భుతంగా ఆ టీం మొత్తం చాలా బాగా వర్క్ చేసిండ్రు. మంచి పేరునైతే సంపాదించుకున్నారు. ఇక ముందు కూడా ప్రసారాల్లో నాణ్యతతో పాటు ఇంకా మెరుగైన సమాజం కోసం అంటే మెట్రో ఉదయం నిరంతరమైన ప్రసారాలు కొనసాగిస్తుందని నేను తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మా విలేకరి మిత్రులు కానీ, ఇటు పౌర సమాజానికి కానీ, ఇతర వర్గాల ప్రజలకు కానీ మెట్రో ఉదయం ప్రక్షాళన పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు ఓదెల సత్యనారాయణ, మెట్రో ఉదయం డిప్యూటీ చైర్మన్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు. Thank you.